మాటలు సీరియస్గా తీసుకుంటున్నారా ప్రజలు బిడ్డలు సీరియస్గా తీసుకుంటున్నారా పేకి అని వదిలేస్తున్నారా అన్ని చోట్లకి వెళ్ళి వాక్యం విని ఇటు పక్కని ఇటు పక్క వదిలేసినట్టు వదిలేస్తున్నారా లేకపోతే హృదయంలోనికి తీసుకుంటున్నారా అని అప్పుడప్పుడు నాకు డౌట్ వచ్చి అడుగుతూ ఉంటాను కానీ నాకు మళ్ళీ ఒక పక్క నమ్మకం ఏంటంటే ఖచ్చితంగా తీసుకుంటారని ఖచ్చితంగా సీరియస్గా తీసుకుంటారని ఇంతమందిలో ఏ కొద్ది మందో మినహాయించి దాదాపు మూడు మూడు శాతం నాలుగులో మూడు భాగాలు పర్ఫెక్ట్గా తీసుకునే వాళ్ళే ఉన్నారని నా నమ్మకం ఆమె మూడు భాగాలు నాలుగు భాగాలు తీసుకోవాలి అట్లా తయారు కావాలి నా కోరికండి నా కోరిక ఆడపిల్లలందరూ ఆత్మల్ని సంపాదించిన వాళ్ళై ఉండాలి మగ ఆత్మల్ని సంపాదించిన వాళ్ళు ఉండాలి పరిశుద్ధాత్మతో నిండుకున్న వాళ్ళై ఉండాలి పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళై ఉండాలి వాళ్ళు ఇంట బయట ఎక్కడ ఎక్కడున్నా ఏ ఏ ఏ ప్రదేశంలో ఉన్నా ఎలాంటి పొరుగులో ఉన్నా వాళ్ళు పరిశుద్ధాత్మతో నిండుకుని దేవుని ఆత్మ సంబంధులై ప్రజ్వలించాలన్నది నా కోరిక ఎవరు చెబుతారండి నువ్వు ప్రార్థన చేయబోమా స్వస్థత వచ్చిందని కొన్ని చోట్ల నేను నిన్న విశ్వా విశ్వాసులు ఒకళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళ దెయ్యాలు మీకు పడతాయి అని చెప్పటం మీరు ఇంకొకళ్ళకి ప్రార్థన చేస్తే వాళ్ళ దయ్యాలు మీకు పడతాయి అని చెప్పటం నిన్న అది కాదు అది కాదు మరి అట్టయితే పాస్టర్ ప్రార్థన చేస్తే పాస్టర్ పట్టవా కొట్టటం బెదలు కొట్టడం తప్పు తప్పున్నర తప్పు అదే నిజమైతే మార్కుసు వార్త పదహారు పదిహేడు తీసేసుకోవాలి వచ్చిన బైబుల్ నుంచి పెట్టుకోవాలి నమ్మిన వారి వల్ల సూచక్రియలు కనబడును నా నామమున నా దయ్యములని ఫస్ట్ అధికారం అధికారమే దయ్యాల మీద ఇచ్చాడు ఎవరికి ఇచ్చాడు ఓన్లీ పాస్టర్స్గా విశ్వాసులు కూడా అందరు చెప్పండి విశ్వాసులు అంటే ఎవరు నీ ఇంటి నువ్వే నువ్వే అవి మాంత్రిక శక్తులు కావచ్చు చేతబడి చిల్లంగి బాణామతి ఎలాంటి ప్రయోగాలైనా కావచ్చు అవి నీ మీద పారవు నీ మీద పారో ఏం చేద్దాం కొంతమంది విశ్వాసులకే మహాదడ కొంతమంది విశ్వాసులే వచ్చి నాకు చేశారా అన్నయ్య నాకు చేశారు అంటారు ఏంటిదన్న చేసింది చేతపాటు చేశారన్నయ్యా బాగా చేశారంట అస్సలు తిరగకుండా చేశారంట అట్టయితే ఇక సత్తా ఉప్పు అంట అదేందన్నయ్య అంత మాట అన్నావు అంట మరి లేకపోతే పనికి మారిందాన్ని వాక్యం ఏం చెబుతుంది నూనాకేం చెబుతున్నావు శత్రుబలం అంతటి మీద మీకు అధికారం ఇచ్చానని ఏసఐ చెప్పాడు నా నామం నా దయ్యములను వెళ్ళగొట్టునన్నాడు కానీ మీకు పట్టునన్నాడా వాకింగ్ చెప్పేటప్పుడు ఏడని ఎక్కడుండి సత్తారు ఏడి సత్తారు వింటారు అసలు మీరు అట్టుందా చూడు చూడు అని బైబుల్లో చూపిస్తా కరెక్టే నాన్నయ్య ఉందిగా మరి నాకు శాతపడి చేశారు చెల్లంగి చేశారు అంటే ఏంది చేస్తే చేసి ఉండొచ్చు నీ మీద పారదు చేసుకోమను వాడు వంద ప్రయోగాలు చేసుకోమని నా ప్రభు అనుమతి లేకుండా నా ప్రభు సెలవు లేకుండా ఇంత జుట్టులో ఒక్కటంటే ఒక్కటి కూడా కది వాడు వంద ప్రయోగాలు చేసిన ఏ విశ్వాసులో ఏమో అంత సోది విశ్వాసులు కొంతమంది మిమ్మల్ని కాదు కొంతమంది పరమ సోదరుడు ఓ పక్క చెబుతుంటే ఒక పక్క మళ్ళ దడ జలములలో బడినే వెళ్ళిన అవినా మిదా మంత్రం మాటతో కాడికి వాళ్ళు చెప్పిన మాటలు ఇని అయిపోతుంటారు నేను చెబుతున్నా వాళ్ళ మాటలే మంత్రాలు పొరపాటును కూడా నమ్మొద్దు ఎవరన్నా వచ్చి నీకేందు చేసినట్టే ఉన్న అన్నారు అనుకో ఏం చేశారంట ఈ లక్షణాలు ఈ ఇంట్లో జరుగుతున్న తంతంతా చూస్తుంటే గట్టిగానే ఏదో మొత్తాన్ని ప్రయోగం చేసినట్టే ఉందంటే అంతేనంటాజున మరి అట్ట అనొద్దు అనొద్దు మాట చెప్పింది అనుకో నువ్వేం చేయ తెలుసా ఇప్పుడు నేను వాడిన పాట పాడాలి జలములలో పడినే వెళ్ళిన అవినామీ మీద పాడరు పాడు మీరు నో నీకు తెలుసా కరుడ కట్టిన మాంత్రికులే మారిపోయి బాక్ తీసుకుపోతే దేవునికి మహిమగలుగునుగా కొంతమందికి నేనే బాగా కూడా ఇచ్చా జాతకాలు చెప్పేవాళ్ళు మారారు చిలక ప్రశ్న వాళ్ళు మారారు వాస్తు శాస్త్రజ్ఞులు మారారు మాంత్రికులు మారారు సోది చెప్తారే వాళ్ళు కూడా మారారు మారారు ఇప్పుడు మన పరిచారకులు వాళ్ళు కూడా ఉన్నారు ఏందనుకున్నాము యేసు ప్రభు అంటే ఏసవితో కూడిన వారం చిన్న వారం కాదు మన భాషలో చెప్పాలంటే పెద్ద వారం ఉన్న దేవుడు ఒక్కడే భూమి ఆకాశాలకు సృష్టికర్త చరాచర జగత్తును సమస్తాన్ని అందలి సమస్తాన్ని నిర్మించినవాడు ప్రభువే ఆయనకు మించిన శక్తి ఏముంది నువ్వు ఎప్పుడైతే ఆయన కుమారుడివి కుమార్తె అయిపోయావో నీకు ప్రొటెక్షన్ వచ్చేసింది భద్రత వచ్చేసింది ఇక ఏ ప్రయోగ తంతులు ఆయన సెలవు ఉంటేనే నీ మీద ఇక ఏ ప్రయోగతంతులు ఆయన సెలవు ఉంటేనే నీ మీద ఆయన సెలవు ఎప్పుడైద్ది నీ గకష్టాలు ఎక్కువైనప్పుడు దేవునికి స్తోత్రం దేవుడు ఎప్పుడు అవకాశాలు ఇస్తాడు మనం తన్నులు తినడానికి ఎప్పుడు అవకాశం ఇస్తాడు మనకి ఎగస్టాలు ఎక్కువైనప్పుడు మన పద్ధతులు మనం పద్ధతిగా కాపాడుకుంటే వంద మంది వచ్చి కూర్చొని మీద వంద ప్రయోగాలు చేసినా సరే ఒక్కటంటే ఒక్కటి కూడా పెకలించలేరు అంత పర్ఫెక్ట్గా ఉంటుంది ప్రయోగాలు చేసి చేసి విసిగిపోయి వాళ్ళు వచ్చి మారు మనసు పొందారు ఎన్ని జీవితాల్లో నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఉంది నా ఫ్యామిలీ మీద కూడా జరిగింది ఆఖరికి నా మీద కూడా జరిగింది నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది వాళ్ళు కూడా ఇక్కడే కూర్చొని ఉన్నారు ఇప్పుడు ఒరిజినల్గా ఆ ఫ్యామిలీ మీద ఆ ఫ్యామిలీ మీద మాంత్రిక ప్రయోగం జరిగింది వాళ్ళు అప్పుడు ఏశ్వరభుని నమ్ముకోలే విగ్రహారాధికులు ఉన్నారు నాంచి పూజల్లో ఉన్నారు వాళ్ళు జీవం గల దేవుణ్ణి ఎరగరు వాళ్ళకు పక్కన ఉన్న శత్రువు వాళ్ళ మీద మంత్ర ప్రయోగం చేశారు మాంత్రిక విద్య ప్రదర్శించారు ఆత్మహత్యలు చేసుకొని కొంతమంది షడన్గా చచ్చిపోయి కొంతమంది మొత్తం ఆ ఇంట ఐదుగురు హతులు అయ్యారు ఐదుగురు హతులు మాంత్రిక విద్యలు ప్రయోగించి ఐదు ప్రాణాలను తీశారండి ఏదో ఒక కారణం చూపించటం పురుగు మందు తాగటం ఏదో ఒక కారణం చూపించటం ఏదో ఒకటి అటం చేసుకోవటం అట్లా కొన్ని ఊహించని రీతిలో అట్లా ఐదు ప్రాణాలు పోయినాయి మంచి పూజల్లో ఉన్నారు మంచి పూజల్లో పొరపాటును కూడా యేసుప్రభు అంటే తెలియదు ఒప్పుకోరు యేసుప్రభుని ఒప్పుకోరు ఈ వరుసగా ఇక ప్రాణాలు పోతా ఉన్నాయి గుళ్ళు గోపురాలు మాంత్రికులు మంత్రజ్ఞులు ఎన్ని చోట్ల తిరిగినా విడుదల లేదు మరణాలాగట్లా ఆ కుటుంబం ఇక పూర్తిగా నిర్మూలమయ్యే పరిస్థితుల్లో యేసు ప్రభువే వాళ్ళని దర్శించాడు ప్రభువే దర్శించాడు నిజం నిజం ప్రభు దర్శించి వారి మనోనేత్రాలు వెలిగించిన తర్వాత వాళ్ళు ఏం చేశారో తెలుసా ఆ ఉన్న మిగిలిన శేషం ఎవరైతే ఉన్నారో మొత్తం యేసు ప్రభువుని నమ్ముకున్నారు మొత్తం బాప్తీసం పొందారు బాప్తీసం పొందారు ప్రభు నమ్మటంతో పాటు ఆయన ఎందు విశ్వాసం ఉంచి బాప్తీసం కూడా పొందారు ఎప్పుడైతే బాబు పొందారో ఇంకా చేయలేదండి ఒక్కళ్ళు కూడా ఇక డ్యామేజ్ కాల దేవుడి బట్టి అప్పటి నుంచి ఇప్పటిదాకా భద్రంగా ఉన్నారు ఈ కార్యాన్ని చూసి ఆశ్చర్యపోయి వాళ్ళు ఏం చేసారో తెలుసా వాళ్ళు ఏం చేశారో తెలుసా వాళ్ళు ఉండే నివాసాన్ని మందిరానికి ఇచ్చేశారు నివాసాన్ని మందిరానికి ఇచ్చేశారు మీకు ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది మాంత్రిక ప్రయోగం చేసి దురాత్మలను ప్రయోగించి ఆత్మహత్యలకు ప్రేరేపించే దయ్యాలను ప్రయోగించి ఆ కుటుంబంలో ఐదుగురిని గాజేశారు అందుకే మాంత్రికులు నరకానికి వెళ్తారని రాస్తుంది బైబుల్లో మాంత్రికులు నరకానికి వెళ్తారని రాస్తుంది బైబుల్లో ఎప్పుడైతే ఏసు ప్రభు రెక్కల కిందికి వచ్చారో ఇక ఇక బ్రేక్ అయిపోయింది మొత్తం ఇంకా పని చేయాల చివరికి ఏం జరిగిందో తెలుసా ఈ ప్రయోగాలు చేసినోడు తెచ్చాడు చచ్చిపోయాడు బతికి లేడు చచ్చిపోయాడు ఈ రెండు నాకు తెలుసు ఆ కుటుంబం ఈరోజు మన మందిరంలో ఇక్కడ ఇప్పుడు ఉన్నారు ప్రజెంట్ కుమార్ ఇక్కడ కూడా ఉన్నారు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను మీరు ధైర్యంగా ఉండటానికి దేనికి వాస్తులు లేదు మంత్ర ప్రయోగాలు లేదు మొన్న మమ్మాయి చెబుతుంది పక్కింటోళ్ళు నిమ్మకాయలు ఎన్నిమిరకాయలు మంత్రం చేసి ఇంటి మీద వేస్తున్నారు అంట వాళ్ళ ఇంటి మీద అన్నాను మొన్న ఆయన చెప్పాడు ఏం లేదా నిమ్మకాయ నిమ్మకాయ ముక్కలు చేసి శుభ్రంగా పులియార్లో పిండుకో మిరకాయలు కూడా అందులో తాలింపులో వేయించేసుకో శుభ్రంగా తినేసేయండి బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి దేవునికి స్తోత్రం కలిగి ఉ మనల్ని పాడు చేయటానికి ఏది ఏసు రక్తములో కడగబడి పరిశుద్ధ పరచబడి పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వాళ్ళని పాడు చేయటానికి ఎవరైనా ప్రయోగతంతులు చేసినా కుట్రలు చేసినా అంతకంతకు అంతకంతకు వాళ్ళు నాశనం అవుతారు గాని దేవుని సెలవు లేకుండా నీకే హాని జరగదు చూడగట్టి కూడా ఆయన సెలవు లేకుండా నిన్నెవడూ నాశనం చేయలేడు చెయ్యటానికి వాడు స్కెచ్ గీసాడంటే వాడు పోవటమే ఇంకా చెప్పాలంటే వాడి కోసం నువ్వు ప్రార్థన చేయటమే వాడు దెబ్బ తింటమే నీ మీద మాత్రం పొరపాటును కూడా పారు ఇంత ఖచ్చితంగా చెబుతున్నాను నేను ఇక్కడ మొదలున్న ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తి దగ్గర ఆ చూర వాళ్ళ వరకు చెబుతున్నా మైండ్ దగ్గర పెట్టుకొని అనండి ఇక మళ్ళీ వాళ్ళు మాటలు విని మరే అన్నయ్య ఇంటోనే వాస్తంట తేడా ఉందంట ఏ మూల పెరిగిందంట ఏ మూల తగ్గిందంట అంటే మామూలుగా ఉండదు ఏ మాలు లేదు ఆ మూల లేదు అన్ని మూలలు దేవుడియే నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటే దేవునికి నమ్మకంగా ఉంటే దయ్యాల కొంపలు అడుగు పెట్టినా సరే నిన్ను పట్టది మారిద్ది అంతే పక్క వాళ్ళు అన్యులు భయపడ్డట్టు భయపడద్దు నువ్వు నువ్వు దేవుని బిడ్డవి కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి మొదటిది ఇతరులకు కూడా అవసరమైతే ఆ ఇంటికి నువ్వు వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళను కూడా ధైర్యపరచాలి